Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. So first of all అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక సంక్రాంతి పండుగ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎప్పుడు కూడా న్యూ ఇయర్కి ముందే అయితే చేసేసుకుంటాము మేమైతే. ఇంకా ఇయర్ కూడా అలానే చేసుకున్నాము, ఇంకా అలానే కంటిన్యూ చేసేసాము. స్టార్టింగ్ మేము ఎక్కువ త్రీ డేస్ ఒకే రోజు పెట్టుకుని టైర్డ్ అయిపోయే వాళ్ళం. ఇంకా ఈ రోజు అయితే టూ డేస్ ఒక రోజు చేసి కిచెన్ మొత్తం ఒక రోజు అయితే చేస్తున్నాను. నిన్న సాటర్డే ఏమేమి అయితే వర్క్స్ చేశాను ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా మా మమ్మీ అయితే కుకింగ్ చేస్తున్నారు. ఇంకా మేమైతే కిచెన్ అయితే డీప్ క్లీన్ చేస్తున్నాను నేను చెల్లి కలిసి. ఇంకా కార్తిక్ కూడా ఉన్నాడు కదా ఇంట్లో అని చెప్పేసి కొంచెం అలా అలా హెల్ప్ అయితే చేశాడు. ఇంకా మా వాగ్దేవి కూడా ఇంకా తెలిసిన విషయమే కదా, మమ్మీకి అయితే హెల్ప్ చేస్తూనే ఉంటుంది.
ఇంటికి వీకెండ్ అని వస్తే ఇలా చేయించడం కరెక్ట్గా అనిపిస్తుందా నీకు అసలు?
ప్రతిరోజు ఫోన్ చూసుకుని తినడమే కదా ఝాన్సీ, ఒక్కరోజు కష్టపడితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాం.
చెప్పవు అక్క, చెప్పినంత ఈజీ కాదు పని చేయడం.
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా ఏదైనా సరే పెళ్ళయిన తర్వాత చక్కగా చేసుకోవాలి కదా, అలవాటు అవుతుంది. కానీ సరదాగా మా చెల్లి నేను ముచ్చట్లు పెట్టుకుంటూ చేశామండి. అలా మన ఫ్యామిలీ మెంబర్స్తో ఆడుతూ పాడుతూ వర్క్ చేస్తే ఎంత టైర్డ్ అయినా అస్సలు అలసటే ఉండదు. ఇంకా ఫైనల్లీ చెల్లి అయితే పైకి ఎక్కేసి మొత్తం సామానం మొత్తం తీసేసింది. ఏసీ పైన అయితే చాలా డస్ట్ అయితే ఉంది. ఇంకా మాది మెయిన్ రోడ్ కాబట్టి ఇంకా ఫుల్ డస్ట్ అయితే వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. మొన్న ఆల్మోస్ట్ వన్ మంత్ అనుకుంటా దివాళీకి నేను క్లీన్ చేశాను. ఆల్మోస్ట్ వన్ టూ మంత్స్ అయిపోతుందిలేండి. ఇంకా టూ మంత్స్కి చాలా డస్ట్ అయితే పట్టేసింది. ఇంకా ఫైనల్లీ క్లీనింగ్ సెక్షన్ కూడా అయిపోయిన తర్వాత హౌస్ మొత్తం ఒకసారి దులిపేసి ఇంకా ఎక్కడివక్కడైతే సర్దేసుకున్నాము. ఇవి సర్దిన వెంటనే ఇంకా ఈ రూమ్లోకి వచ్చి ఇంకా లాస్ట్ రూమ్ కూడా సర్దేశాము. చాలా అంటే చాలా ఫుల్ టైర్డ్ అయిపోయామండి. ఆల్మోస్ట్ మేము ట్వెల్వ్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేసాము. కార్తిక్ వెళ్ళిన తర్వాత టిఫిన్స్ చేసి వాడికి క్యారియర్ పెట్టి ఇంకా ఇలా స్టార్ట్ చేసిన తర్వాత త్రీ ఓ క్లాక్ కల్లా మాకు టూ రూమ్స్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా క్లీనింగ్ నీట్గా వాష్ చేసేసుకొని వెళ్ళిపోవడమే.
ఇంకా.
ఇంకా ఇది వచ్చేసి సండే రోజు మా కార్తీక్ అయితే ఫ్రెష్ అయిపోయాడు, వాగమ్మ కూడా ఫ్రెష్ అయితే అయిపోయింది. ఇంకా వాడి బ్యాగ్ కూడా వాష్ చేద్దామని చెప్పేసి బుక్స్ తీసి అయితే పైన పెట్టేశాను. చాలామంది అడుగుతున్నారు బిజినెస్ ఒక పక్క, పిల్లలు ఒక పక్క, హౌస్ వైఫ్ ఒక పక్క, యూట్యూబ్ ఎలా మేనేజ్ చేస్తున్నావు అని చెప్పేసి. సో ఇంకా ఏదైనా మనం అనుకుంటే మేనేజ్ చేయాలండి ఏదైనా. ఇంకా పిల్లలిద్దరూ మొబైల్ అయితే చూస్తున్నారు. ఇంకా నేనైతే కబోర్డ్స్ సర్దుదాం అనుకున్నాను. ఈ లోపు మా మమ్మీ వర్క్ అంతా అయిపోయిన తర్వాత నైట్కి ఖాళీయే కదమ్మా అని చెప్పేసి అన్నారు. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాం, అప్పటికే వన్ అలా అయిపోయింది. ఇంకా ఆ టైంలో మా మమ్మీ ఇంకా ఎగ్ దమ్ బిర్యానీ అండ్ అలా ఎగ్ చికెన్ దమ్ బిర్యానీ అండ్ అలానే చికెన్ కర్రీ అయితే చేశారు. ఈవినింగ్కి చికెన్ పకోడీ కూడా అడిగాము మేమైతే, చేస్తాను అని చెప్పేసి చేస్తున్నారు. ఇంకా నేనైతే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. పైన అయితే చాలా సామానం అయితే ఆరబెట్టామండి. పైకి కిందికి మా కార్తిక్ తిరిగేసరికి చాలా కాళ్ళు నొప్పులు అయితే వచ్చాయి. ఒక పక్క వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వాష్ చేసేస్తున్నాము. అంటే ఇవాళ వాష్ చేస్తే రేపటికైనా ఆరుతాయి కదా అని చెప్పి, సో దాని పని దాందే, మన పని మనదే కదా అని. ఇంకా ఏదేమైనా ఎవ్రీ ఇయర్ మేమైతే ఇలానే చేసుకుంటామండి. ఫైనల్లీ పైకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత చిన్న కాకరకాయ మొక్క అయితే వచ్చిందండి. మొన్న కాకరకాయ ఫ్రై చేసినప్పుడు నేను డస్ట్ ఉంటుంది కదా, వేస్టేజ్ అంతా కూడా ఇలా మొక్కల్లో వేసిస్తే మొక్క అయితే వచ్చింది. ఇది ఏంటో తెలియదు కానీ చిన్న మొక్క అయితే వచ్చింది. మేమైతే పపాయ అనుకుంటున్నాము. ఇంకా రీసెంట్గా మా డాడీ అయితే పిల్లల కోసం ఎండి ఖర్జూరం తీసుకొచ్చారు సమ్మర్లో. ఇంకా హాఫ్ అయితే యూజ్ చేశాను, ఇంకా హాఫ్ నెక్స్ట్ సమ్మర్ వరకు వచ్చేటట్టు ఉన్నాయి. ఇక ఈ లోపు పేపర్స్ అన్నీ తీసుకుని కార్తీక్ వేశాడు, ఇవన్నీ కూడా వేటికి వాటిలో వేశాడు. ఇంకా నాకైతే మంచిగానే హెల్ప్ చేశాడు. ఇంకా లాస్ట్ ఇయర్ పెట్టిన బియ్యపు వడియాలు, సేమ్యా, అన్నం వడియాలు, మజ్జిగ మిరపకాయలు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఆ పిండి వడియాలు కానీ పెసర వడియాలు కానీ ఎప్పుడు ఏం వాడలేదండి. పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అంటారు కదా, ఎవరో ఏదో చేస్తున్నారు, ఎవరో ఏదో పెట్టుకుంటున్నారని మేము కూడా పెట్టుకుంటాం, కానీ తినేదైతే అసలు ఏమి ఉండదండి. అన్నిటిలో కన్నా మేము మజ్జిగ మిరపకాయలు ఒకటే ఎక్కువ యూజ్ చేసాము. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, వాటికి ఇంకా డబల్ ఉండేవి, అవే అయిపోయాయి. గుమ్మడి వడియాలు కూడా అన్నీ అయిపోయాయి. సో ఈ పెసరపప్పు కూడా చాలా రేర్గా నేను కుక్ చేస్తాను, బట్ అయినా సరే ఇంట్లో ఉండాలని తెప్పిస్తాను. ఇంకా అన్నీ కూడా ఒకసారి ఎండలో అయితే వేసేసాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఏదో విధంగా బిజినెస్లో అయితే పడిపోవాలి. చాలామంది అడుగుతున్నారు ఆర్డర్స్ వస్తున్నాయా అని చెప్పేసి. ఆర్డర్స్ అయితే వస్తున్నాయి, బట్ ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే ఎవరికి సక్సెస్ రాదు కదా. So I hope as soon as possible చాలామంది తీసుకుంటున్నారు, మీరు కూడా లేట్ చేయకుండా తీసుకోండి. సో ఇన్స్టాలో అయితే చాలామంది మెసేజెస్ చేస్తున్నారు ప్రైజెస్ కోసం. సో నేనైతే కాంబో పెట్టేశాను, అంటే ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఏంటి అనేది. సో పొంగల్కి ఇంకా మంచి ఆఫర్ ఏమైనా పెడదాం. అండ్ అలానే చాలామంది కూడా టేస్ట్ చేసి చాలా మంచిగా అయితే చెప్తున్నారు రివ్యూ వచ్చేసి. సో నన్ను నమ్ముతారో లేదో అని వాళ్ళ రివ్యూస్ కూడా మీతో షేర్ చేశాను షార్ట్ వీడియోలో అయితే. సో ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే నాకు main first of all watch hours అయితే కలవాలి. సో అది కల్ కలిస్తే అందులో కూడా ఒక స్టెప్ ముందుకు వెళ్ళినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకా పోతే ఒక్కొక్కటి ఇంకా కిందకైతే తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఆల్మోస్ట్ టైం వచ్చేసి త్రీ అలా అయిపోయింది. ఇంకా పోపులు బాక్స్ కూడా ఖాళీ చేసేసి క్లీన్ చేసేసాను ఈసారి మొత్తం. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా క్లీన్ చేస్తాను నేను. అండ్ ఎవ్రీ మంత్ ఒకసారి అయితే వాష్ చేసేస్తాను. అన్నిసార్లు మంచిగా వాష్ చేసినా సరే ఇంత జిడ్డు పడుతుంది అంటే నిజంగా కిచెన్ అనేది రెగ్యులర్గా మనం చేసినా సరే చాలా కష్టం అండి. కిచెన్కి నాకు ఆల్మోస్ట్ ఒక వన్ డే పడిపోయింది. ఇంకా బట్టలన్నీ వాషింగ్ అయితే అయిపోయాయి. ఇంకా ఆరబెట్టాలంటే గంజి పిండి పెడితే చాలా మంచిగా వస్తాయని చెప్పేసి మా మమ్మీ గంజి పిండి అయితే చేస్తున్నారు ఇక్కడ. సో నాకు గంజి అంటేనే చాలా చిరాకు, అసలు ఎలాంటి బట్టలకైనా పెట్టను. ఇంకా బాగుంటాయని చెప్పేసి అన్నప్పుడు సరే ట్రై చేద్దాము, అప్పుడప్పుడు పెడతాను శారీస్కి అలాగా. ఇంకా సరే అని చెప్పేసి మా మమ్మీ అయితే ఎక్కువ అయితే చేస్తున్నారు. ఇంకా ఎగ్ చికెన్ దమ్ బిర్యానీ అయితే మా ఇంట్లో ప్రిపేర్ అయిపోయింది. ఇంకొక పక్క మా మమ్మీ రైస్ కూడా పెడుతున్నారు. ఇది వచ్చేసి దుంపప్పడాల్లో ఇంక ఇది ఒక్కటే మిగిలింది, లాస్ట్ ఇయర్ అత్తయ్య పంపించింది. ఇంకా ఒక్కటి నేను మా వారి కోసం ఉంచాను, బావకి చాలా ఇష్టం మమ్మీ అంటే. ఇంకొకటి దాచానమ్మా మీ వారికి అని చెప్పేసి ఒకటి కాల్చుకొని తింటున్నారు. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే తినేసి చక్కగా ఫోన్ అయితే చూసుకుంటున్నారు. వాళ్ళని కాయాలంటే ఇంక ఇదే పరిస్థితి అండి. ఇంకా మా చెల్లి కూడా వాళ్ళతో అయితే ఆడుతుంది. See on next. And అలానే ఫైనల్లీ దుప్పట్లు కూడా అన్నీ వాషింగ్ అయితే చేసేసాను. ఇవి వచ్చేసి హాట్ వాటర్తో వాష్ చేశాను. ఇంకా రెగ్యులర్గా టూ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా దులపడం ఇవన్నీ కదా అని చెప్పేసి కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుందని ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్లో పెట్టి హాట్ వాటర్లో పెట్టి ఉతికాను. ఇక పైకి తీసుకొచ్చేసి అయితే ఆరబెట్టేస్తున్నాను. యాక్చువల్లీ తాడైతే నాకు అందలేదు, బట్ కొంచెం కాళ్ళు లేపితే అందాయి. అందుకే పొట్టిగా ఉండకూడదండి, కానీ పొట్టిగా ఉన్న వాళ్ళందరూ ఇష్టపడతారు. ఏమంటారు కమెంట్ చేసేయండి. అండ్ ఫైనల్లీ ఇంకా అన్నీ ఆరబెట్టేసిన తర్వాత ఈ వీడియో యాక్చువల్లీ నేనైతే షూట్ చేయలేదు, నాకు తెలియకుండానే మా కార్తిక్ కిందకెళ్ళి మొబైల్ తీసుకొచ్చి షూట్ చేస్తున్నాడు. నేను అనుకోలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏం చేస్తున్నావు కార్తిక్ అని అడిగితే, మమ్మీ నీకు వీడియో తీస్తున్నాను మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు.
My mummy photo చాలా ఇష్టం కదా, అది చెప్పే చేసేది. Bye friends.
చూసారా వాడు ఏం మాట్లాడుతున్నాడో? మా మమ్మీకి ఫొటోస్ ఇష్టం కదా, అందుకే సర్ప్రైజ్ చేశానని. యాక్చువల్లీ నేను నార్మల్గా నేను ఏదో ఆలోచించుకుంటూ బట్టలు అనేది ఆరబెట్టేస్తున్నాను. అంటే టైం చూస్తే తక్కువ ఉంది, ఎలా అవుతుంది ఈ పని అంతా అనుకున్నాను. ఫైనల్లీ మొత్తం అన్నీ కూడా నీట్గా అయితే ఆరబెట్టేశాను. ప్రతిరోజు నేను ఇలానే ఆరబెడతాను, ఎందుకంటే అదొక అలవాటు అండి, అలా వచ్చేస్తుంది. ఇంకా తర్వాత ఎంత ఇమ్మని ఫోర్స్ చేసినా వాడైతే ఇవ్వలేదు. మమ్మీ నవ్వు మమ్మీ అని చెప్పేసి అంటుంటే ఆ ఎండలో నవ్వు ఏమొస్తుంది చెప్పండి. అలా ఆరబెడుతూ ఉన్నాను. చాలామంది అడుగుతున్నారు, నాకు ఒక విషయం అర్థం కాదు, మీ మమ్మీ ఏం వర్క్ చేయదా అని. ఎప్పుడు చూసినా మా మమ్మీ మీద ఉంటాయి ఎందుకండి మీకు కళ్ళన్నీని. చెప్పాలంటే నాకన్నా ఎక్కువ వర్క్స్ మా మమ్మీయే చేస్తారండి. కాకపోతే ఎక్కువ నైటీస్తో అలా ఇలా ఉండడం వల్ల నేను ఎక్కువ షేర్ చెయ్యను, అంతే. ఎక్కువ శారీస్తో ఉన్నప్పుడు షేర్ చేస్తాను. దానికి కూడా నువ్వే కష్టపడతావా, నువ్వు ఒక్కదానివే ఉంటావా ఇంట్లో, ఎన్ని కమెంట్స్ వచ్చాయో తెలుసా నాకు. యాక్చువల్లీ సపరేట్గా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళ కోసమే మాత్రమే చెప్తున్నాను ఈ వీడియో. వాళ్ళు ఈ వీడియో చూసినప్పుడు కూడా వాళ్ళకి అర్థమవుతుంది, అవును మా కోసమే కదా అన్నది అని చెప్పేసి. మా మమ్మీ కష్టపడకూడదని నా ఆలోచన, నేను కష్టపడకూడదని మా మమ్మీ ఆలోచన, అంతకు మించి ఏం ఉండదండి. ఈవెన్ those ఇప్పుడు కూడా మా మమ్మీ ఎక్కడికైనా వెళ్తానన్నా సరే అస్సలు అడ్డు పెట్టం, తన్ని ఎంజాయ్ చేయమని చెప్తాం. ఎందుకంటే ఎంజాయ్ చేసే డేస్లో ఎంజాయ్ చేయాలి. సో వెళ్ళొద్దు నా దగ్గర ఉండంటే వాళ్ళు అన్ని హ్యాపీనెసెస్ చూడలేరు కదా. వీలున్నంత వరకు వాళ్ళని హ్యాపీగా చూసుకోండి. అండ్ అలానే ఇంకా నేను ఖాళీగా ఉన్నాను అని చెప్పేసి, అంటే బట్టలు వాష్ చేసి వచ్చాను అప్పుడే అని చెప్పేసి రేగుడియం అయితే తింటున్నాను, మా అన్నయ్య తీసుకొచ్చాడు. ఇంకా ఫైనల్లీ కిచెన్లో ఉన్నవి కర్రీస్ ఇవన్నీ కూడా బెడ్రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకా నీట్గా అయితే పప్పులు ఇవన్నీ కూడా డబ్బాలోకి పోసేసాను. పోసేసిన తర్వాత ఇంకా కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసి సర్ది పెట్టేసుకున్నాను. కిచెన్ సర్దిన తర్వాత అంటే వాష్రూమ్స్ అన్నీ సర్దిన తర్వాత నాకు మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఎక్కడో చిన్న కన్ఫ్యూజన్, ఫ్రిడ్జ్ మాత్రం క్లీన్ చేయలేదండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి అంటే కనుక నాకు వన్ టు టూ అవర్స్ పడుతుంది. ఈలోపు మా మమ్మీ అస్సలు టెన్షన్ పడకు తల్లి, నన్ను నన్ను నమ్ము, విత్ ఇన్ వన్ అవర్లో నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసేస్తాను అని చెప్పేసి పకోడీ తింది కానీ రా అని పకోడీస్ అయితే నార్మల్ పకోడీస్ అనుకుంటారేమో, మార్నింగ్ మ్యాగ్నేట్ చేశారు కదా చికెన్ పకోడీస్. ఇంకా ఈలోపు మా బుడిదైతే వేసేటప్పుడు వావ్ వావ్ అంది, తర్వాత పడుకుని పోయింది, క్షణంలో పడుకు పడుకుని పోతుంది. ఇంకా ఫైనల్లీ చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా టైం వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ అలా అయిపోతుంది. ఇంకా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మా మమ్మీ ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసారు. చాలా అంటే చాలా దారుణంగా అయిపోయింది. నిన్ననే క్లీన్ చేశాను, అయినా సరే ఎందుకు ఇలా అయిందో నాకైతే అర్థం కాలేదు.
ఇంకా ఫైనల్లీ మొత్తం అంతా సర్ది పెట్టుకున్న తర్వాత హమ్మయ్య అనిపించింది. ఇంకా బయట చూస్తే కళ్ళు నిజంగా తిరిగేసాయండి. కానీ మా చెల్లి మా మమ్మీ మాత్రమే చేసుకున్నారు. నేను కూడా హెల్ప్ చేశానంటే వాళ్ళు క్లీన్ చేసినవన్నీ లోపల పెట్టి సర్దడం పెద్ద మెయిన్ థింగ్ కదా. ఇంకా ఫ్రిడ్జ్ అయితే చాలా నీట్గా అయితే టూ అవర్స్ పైనే పట్టింది మాకు క్లీనింగ్ మొత్తం చేసేసరికి. కొంచెం వాటర్ కూడా లీక్ అవుతుంది అనిపించింది మాకు. ఇంకా తర్వాత అలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో కూడా ఎక్కడక్కడ సర్ది పెట్టేసి మార్నింగ్కి క్యారియర్ పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనైతే క్లీన్ చేసేసి ఎక్కడక్కడ పెట్టేసాను. పాలు అవి విరుగుతూ ఉంటాయి కదా కొంచెం అని. ఇంకా తర్వాత అక్కడక్కడ కొంచెం ఉందని చెప్పేసి మా మమ్మీకి చెప్తే అది కూడా కొంచెం క్లీన్ అయితే చేశారు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారండి. మనీ వస్తుంది ఏదేదో మాట్లాడుకుంటున్నారు. సో ఈ ఇయర్తో అయినా ఇవన్నీ వదిలేయండి, కొత్త ఇయర్ స్టార్ట్ అవుతుంది. మీరు కూడా మీ లైఫ్లో కొత్తగా ఏదైనా చెయ్యండి. ఒకరి కోసం ఎప్పుడు పట్టించుకోవద్దు, నేను అదే చెప్తున్నాను. ఫైనల్లీ పకోడీ వేసిన ఆయిల్ కూడా ఒక దాంట్లోకి తీసేసి కొత్త ఆయిల్ అయితే కొత్త టిన్ ఉంది, ఎప్పుడో త్రీ ఇయర్స్ బ్యాక్ కొన్నాను. ఇంకా అది కూడా పక్కకు తీసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి దండలు ఇవన్నీ కూడా, గుమ్మాల దండలు ఇవన్నీ కూడా వాషింగ్ అయితే చేసేసాను. ఇంకా సండే నైట్ అయితే అలా గడిచిందండి. తర్వాత కబోర్డ్స్ ఇవన్నీ కూడా సర్దేసుకున్నాము. మా కార్తీక్ వచ్చేసరికి ఎగ్ ఫ్రై కావాలి అని అడిగాడు. నిన్న నైట్ అయితే ఇంకా అరగదని చెప్పేసి ఇవాళ మార్నింగ్ అయితే ఎగ్ ఫ్రై చేసేసి వాడికి దోశ వేసిస్తే వాడే తిన్నాడు. ఇంకా కబోర్డ్స్ అవి నిన్న నైట్ ఒక సైడ్ సర్ది పెట్టేశాను, అంటే డాడీ కబోర్డ్ అది సర్దేశాను. ఇంకా మా క్యూటీ తల్లి చూసారా, మార్నింగే వాళ్ళ అన్నయ్యతో పాటు ఫ్రెష్ అయిపోయింది ఎయిట్ కల్లా. ఇంకా తర్వాత వచ్చేసి లాలీపాప్ కావాలి అని చెప్పేసి చాలా ఏడ్చింది. వాళ్ళ పిన్ని ఒక ట్విస్ట్ పెట్టింది, ఎక్కువ కిసెస్ పెడితే ఎక్కువ లాలీపాప్స్ ఇస్తారంటే ఒక ఫైవ్ టు సిక్స్ కిసెస్ పెట్టింది, ఒక లాలీపాప్ ఇచ్చింది. ఎందుకు ఒకటి ఇచ్చావు అని చెప్పేసి అడుగుతుంది. నిజంగా మా క్యూటీ తల్లి మాటలు వింటే ఎవరికైనా సరే మా ఇంటికి వచ్చి ఉండిపోవాలని అనిపిస్తుంది. చాలామంది మా క్యూటీని పంపించమని కూడా అడుగుతున్నారు. ఇంకేమన్నా ఉందా? నేను నా క్యూటీని వదిలి వాళ్ళకి ఇచ్చేస్తే ఏమంటారు? కానీ చాలా అంటే చాలా యాక్టివ్, ఎంత యాక్టివ్ ఉంటుందో అంత నీరస పడిపోతుందండి. ఇంకా సండే నైట్ అయితే ఫుల్ ఏడుపు పెట్టింది, నార్మల్గా పెట్టలేదండి. చాలా ఏడ్చింది, టూ అవర్స్ పైనే ఏడ్చింది. కడుపు నొప్పి ఏదో వచ్చింది అనుకుంటా. ఇంకా ఫైనల్లీ తనని పడుకోబెట్టేసి నేనైతే మా మమ్మీ కబోర్డ్ అయితే సర్దేశాను, శారీస్ ఇవన్నీ కూడా. ఇంక ఇవన్నీ కూడా ఒక రోజు నీట్గా గెంజి పెట్టి ఆరబెట్టాలి. యాక్చువల్లీ అంకుల్ని రమ్మన్నాము, ఇంకా రాలేదు. సరే మేమే వాష్ చేసేద్దామని వాషింగ్ అయితే చేసేసాము. ఇంకా నా కబోర్డు, కార్తిక్ కబోర్డ్, చెల్లి కబోర్డు, అత్తయ్య వాళ్ళ అమ్మాయి కబోర్డు ఇవన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నానండి. ఎలా సర్దుకున్నాను ఏంటనేది లాస్ట్లో చూపిస్తాను. ఇంకా కార్తీక్వి కొంచెం షార్ట్ అయిపోయిన బట్టలు కూడా తీసేసాను. ఇంకా మా అత్తయ్య అయితే పడుకుంది, పాపం చాలా నీరసంగా ఉందంటే టూ డేస్ నుంచి అలా పడుకుంటూనే ఉంది. ఇంకా ఫైనల్లీ బట్టలు కూడా నీట్గా మడత పెట్టేసి ఎక్కడ అక్కడ పెట్టేసిన తర్వాత అమ్మయ్య అనిపించిందండి. అసలైన ఎత్తు ఇప్పుడే మొదలైందండి వాషింగ్. వాషింగ్ పౌడర్ నిర్మా అన్నట్టు చాలా ఈ రూమ్కి ప్రత్యేకంగా ఒక టెన్ బకెట్స్ వాటర్ అయితే పట్టాయండి. అంత నీట్గా అయితే వాష్ చేసాము. ఏసీ కవర్ కూడా నీట్గా వాష్ చేసేసి పెట్టేసాము. ఇంకా ఒక టూ మంత్స్ వరకు చూసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి తెలియాలి అని చెప్పేసి. అండ్ మా క్లాసికల్ మెమెంటోస్ కూడా అక్కడ పెట్టేశాను, ఇంకేది కూడా పెట్టలేదు. చాలామంది మీకు పని ఏం లేదా, వీడియోస్ తీసుకుంటున్నా, ఇంత పని చేస్తున్నాం, మా పని అంతా మీరు వచ్చి చేస్తున్నారు చెప్పండి, చెయ్యట్లేదు కదా, మరి అలాంటప్పుడు మా పని మేమే చేసుకుంటున్నాం కదా, ఇంకెవ్వరు మాట్లాడకూడదని ఈ వీడియో షూట్ చేస్తున్నాను. యాక్చువల్లీ వీడియో షూట్ చేసే అవసరం లేదనుకున్నాను. ఇంకా దేవుడి కబోర్డ్ కూడా నీట్గా ఫ్రెష్ అయిపోయి చేసేసానండి. చాలా హ్యాపీగా అనిపించింది, మనసుకి చాలా తృప్తిగా కూడా అనిపించింది. న్యూ ఇయర్కి కొత్త ఇల్లులా ఒక సాటిస్ఫై, ఎందుకంటే చేసిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది మా ఇల్లు అయితే. మీ ఇల్లు కూడా అంతే అయితే కమెంట్ చేయండి. ఇంకా నాప్కిన్స్, టవల్స్, నైటీస్ ఇవన్నీ కూడా ఒక చోట పెట్టేశాను. నిజంగా తల తోక ప్రాణానికి వచ్చిందండి. త్రీ డేస్ నలిగితే, మొత్తం అందరం నలిగితే ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా సింగిల్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కాదండి. ఇంకా మొత్తం అన్నీ కూడా అయిపోయాయి, ఇంకేది చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా పొంగల్ టూ డేస్ ఉందనగా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. కుర్చీస్, స్టూల్స్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్ కవర్స్తో సహా అన్నీ అయిపోయాయి. కిచెన్ కూడా చాలా నీట్గా డీప్ క్లీన్ అయితే చేసేసాము. అంటే వంట చేసుకునే దగ్గర విండో అది క్లీన్గా ఉంటుంది కదా, కొంచెం మంచి క్లీన్గా ఉంటుంది మాదైతే. ఇంకా ఎక్కువ వంట చేయడం వల్ల సో అది కూడా నీట్గా క్లీన్ చేసేసాను. మీ ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. Your love and supporting ఇలానే కొనసాగుతూ ఉండాలి. Keep watching. Thanks for watching. Bye bye.